పరమేశ్వరుడికి నివేదన చెయ్యి, శివయ్యని పస్తులుంచకు అని చెప్తే సరే నాన్నగారు చేస్తాను అంది ఆ అమ్మాయి. ఆ అమ్మాయి అనుకుంది వాళ్ళ నాన్నగారు రోజు తీసుకెళ్లి నివేదన చేస్తే శివుడు పాలు తాగుతాడేమో అని. అలాంటి అమాయకమైన భక్తి ఆ అమ్మాయిది. చక్కగా పాలు కాచి శివాలయానికి వెళ్ళింది. నమస్కరించి, స్వామి ఇదిగో పాలు తాగు, ఈరోజు మా నాన్నగారు లేరు అందుకని నేను తెచ్చాను అని. శివుడు తాగలే. స్వామి తాగు చెప్తున్నాను కదా, మా నాన్నగారు ఊళ్ళో లేరు అందుకని నేను తెచ్చాను అంటే తాగలే. ఆ అమ్మాయికి ఏడుపు వచ్చేసింది. వచ్చేసి, ఏమిటి స్వామి నేనేమన్నా లోపం చేశానా, కాచి తెచ్చాను కదా సరిగ్గాను, ఏమిటి మాడిపోయా పాలు, లేకపోతే పాలు బాగోలేవా, పంచదార ఎక్కువ కలిపానా తక్కువ కలిపానా, ఇంకేమన్నా చెయ్యాలా చెప్పు, మాట్లాడు, నువ్వు తాగకపోతే మా నాన్నగారు వచ్చి కొడతారు, నిన్ను పస్తులు ఉంచొద్దన్నారు అని చెప్పి బతిమాలుకుని, చిన్న పాప అంత పెద్ద శివుడికి అమ్మ అయిపోయింది ఆ క్షణంలోను. నువ్వు తాగవా, తాగకపోతే నేను ఊరుకోను అని శివలింగాన్ని పట్టుకుని ఏడ్చేసరికి శివుడికి మనస్సు కరిగిపోయి శివలింగం